Hi hello welcome to N nine media. నేను మీ జర్నలిస్ట్ Viplavasri. బుధవారం రోజు కోటా శ్యామ్ కుమార్ అనేటటువంటి ఒక వ్యక్తి, సాధారణ పౌరుడు, నడి రోడ్డు మీద ఒక ప్లకార్డు పట్టుకొని బురద గుంటలో కూర్చున్నాడు, పాత్ హోల్లో కూర్చున్నాడు. ఈ సంఘటన ఎక్కడ జరిగింది అంటే కరీంనగర్ జిల్లా రేకుర్తి చౌరస్తాలో ఆయన కూర్చున్నాడు. ఇంతకైనా బాధ ఏంది అని చెప్పేసి అరుచుకుంటే ఆయన చేతిలో పట్టుకున్నటువంటి ప్లకార్డ్లో, అయ్యా మేము ఇన్ని రకాలుగా చలానాలు కడుతున్నాం, ఫైన్లు కడుతున్నాం కదా, మాకెందుకు సరైన రోడ్డులు లేవు అని చెప్పేసి ఆయన ట్రాఫిక్ పోలీసులకి, తర్వాత కమిషనరేట్కి, ఆ తర్వాత ప్రభుత్వానికి నిరసనగా రోడ్డు మీద కూర్చున్నాడు ఆ వ్యక్తి. మీరు బాగా గమనించండి, ఒక్కసారి మనం బండి తీసుకొని రోడ్డు మీదకి వస్తే అవి ఎన్ని ఎన్ని వీల్స్ ఉన్నటువంటి బండ్లైనా సరే సిగ్నల్ జంప్ కొడితే మన మీద ఫైన్ పడుతుంది, అవునా? ట్రిపుల్ రైడ్ చేస్తే ఫైన్ పడుతుంది, ఫోన్ మాట్లాడుకుంటూ పోతే ఫైన్ పడుతుంది, సిగ్నల్ జంప్ కొడితే ఫైన్ పడుతుంది, ఆర్సీ తీసుకెళ్ళకపోతే ఫైన్ పడుతుంది, ఆ తర్వాత డిజీ వ్యాలెట్లో డాక్యుమెంట్స్ పెట్టుకోకపోతే ఫైన్ పడుతుంది, ఇట్లా పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోతే ఫైన్ పడుతుంది. ఎన్ని రకాలుగా ఫైన్ వేయాలో అన్ని రకాలుగా వేస్తారు. హెల్మెట్ లేకపోతే ఎన్ని చలానాలు పడుతున్నాయి. ఇదంతా జరుగుతుంది. రోడ్డు ట్యాక్స్ కట్టించుకుంటున్నారు. అన్ని రకాలుగా ప్రజల నుంచి ఎట్లాంటి రుసుము వసూలు చేయాలో అన్నీ వసూలు చేస్తున్నారు. చూస్తే మాత్రం రోడ్లు ఎట్లా ఉన్నాయి, ఎంత అధ్వానంగా ఉన్నాయి ఈరోజు. సేఫ్గా బయటికి వెళ్ళిన మనిషి తిరిగి సేఫ్గా ఇంటికి వస్తున్నాడా అంటే ఎవరైనా భరోసా ఇవ్వగలరా? పోనీ ఇన్ని చనా చలానాలు కొట్టి ఇన్ని రకాలుగా మన దగ్గర ఫైన్స్ తీసుకుంటున్నటువంటి police శాఖ, ట్రాఫిక్ police శాఖ అయినా మన ప్రాణాలకి పూచీకత్తు పెడుతుందా? ఆ సోకాల్డ్ కోటా శ్యామ్ కుమార్ ఈ రోజు చేసినటువంటి నిరసన మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. అంటే మనం నిరంతరం ట్యాక్సులు కడుతున్నాము, లేకపోతే చలానాలు పడ్డప్పుడు చలానాలు కట్టుకుంటున్నాం, కానీ ఏ ఒక్కనాడైనా సరే మరి మేము ఇదంతా పే చేస్తున్నాం, మీరు వేసినామన్నట్టు వేసిన వేసినట్టు కడుతున్నాం కదా, మీరు మాకు ఇవ్వాల్సింది ఏంది, దాని సంగతి ఎప్పుడు మాట్లాడదాము? అన్ని కట్టించుకుంటున్నారు, నిలువు దోపిడీ చేసేస్తున్నారు. సరే మరి ఆ నిలువు దోపిడీ ఎవరి ఖజానాలో పోయి కూర్చుంటుంది? రోడ్లను ఏమైనా బాగు చేసిరా అనేటటువంటి ప్రశ్న మనం వేసినామా ఇంతవరకు? ఈరోజు శ్యామ్ గారు వేశారు. We should appreciate him. Karimnagar Nizamabad national highway పది సంవత్సరాలుగా గింత కూడా గింత కూడా మార్పు చెందలేదు. ఎంత అధ్వానంగా ఉన్నాయంటే అంత అధ్వానంగా ఉన్నాయి. ఈరోజు ఇండియన్ రోడ్ సిస్టమ్ని మీరు చూసుకుంటే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. హెల్మెట్ పెట్టుకుంటే మీరే సేఫ్గా ఉంటారు అని చెప్పేసి ట్రాఫిక్ police వాళ్ళు ఎప్పుడూ చెప్తా ఉంటారు చెప్తా ఉంటారు. హెల్మెట్ ఒక్కటే సేఫ్టీ కాదు, సరైన రోడ్డు ఉంటే, రోడ్డు వసతులు ఉంటే కూడా సేఫ్టీయే. సో ఎన్ని హెల్మెట్లు పెట్టుకున్నా ఎన్ని చేసినా కానీ రోడ్డు చక్కగా లేకపోతే నడుము నొప్పి వస్తుంది, చాలా రకాల రోగాలు వస్తాయి, ప్రాణాలు కూడా పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది.
నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి నాకు స్వయంగా బా బాబాయ్ అవుతాడు. పాత్ హోల్లో పడి పడిన పడటం వల్ల ఆయన గదవ ఇది పగిలిపోయి స్పాట్ డెత్ ఆయన. ఇట్లా ఎంతమంది చనిపోయి ఉంటారు, ఎంతమంది చనిపోయి ఉంటారు చెప్పండి? ఆ లెక్క అంతా బయటకు తీస్తే ఆ ప్రాణాలకి ఎవరు బాధ్యత వహిస్తారు? చలానాలు అన్ని రకాలుగా కట్టాలి మనమే, ప్రతి ఫైన్ ప్రతి ఫైనా మరి స్పీడ్ లిమిట్ని క్రాస్ అయితే కూడా ఫైన్ కట్టాలి, కనీసం రాంగ్ రూట్లో వస్తే కూడా ఫైన్ కట్టాలి, పార్కింగ్ ప్లేస్లో కాకుండా వేరే చోట పెడితే మన బండిని ఫైన్ కట్టాలి. ఇన్ని రకాలుగా ఫైన్ తీసుకుంటున్నటువంటి, ఫైన్ తీసుకోవటంలో చాలా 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 ఇంట్రెస్టెడ్గా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలు, ఈ ట్రాఫిక్ పోలీసు వ్యవస్థ మరి ఎందుకు మనకి సరైన రోడ్లని కల్పించే, రోడ్లని నిర్మించేటటువంటి పరిస్థితి లేదు? ఎందుకు మరి మనకి ఇంత కనీసం బేసిక్ నీడ్ కదా సరి సరైన రోడ్డు వ్యవస్థ ఉండడం అనేది? రాకపోకలు రోజు జరుగుతాయి, ప్రతిరోజు ట్రాఫిక్ జామ్స్ అవుతాయి, ప్రతిరోజు ఎంతో మంది కొన్ని వేల లక్షల మంది ఒక రోడ్డు మీద ట్రావెల్ చేస్తూ ఉంటారు అన్నప్పుడు ఆ రోడ్లు బాగాలేకపోతే ఎంతమందికి ఎంత నష్టం జరుగుతుంది? ఒక యాక్సిడెంట్ అవుతుంది, ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత అయినా కనీసం మార్పు ఉంటుందా? ఈరోజు శ్యామ్ గారు చేసినటువంటి చర్య మనందరం నిజంగా స్ఫూర్తివంతంగా తీసుకోవాలి. మనందరం కూడా మనకి ఇబ్బంది అవుతోంది కదా, మన ప్రాణాలు కదా ప్రమాదంలో ఉన్నవి. ప్రభుత్వం వాళ్ళు ఎన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాలుగా తీసుకుంటారు ప్రభుత్వ పెద్దలు. ఎటూ తిరిగి సామాన్యుడి ప్రాణాలు మాత్రమే గాల్లో దీపాలైపోతున్నప్పుడు సామాన్యుడు తలచుకుంటే మాత్రమే ఈ పరిస్థితి మారుతుంది. ప్రతి సామాన్యులం కూడా ఖచ్చితంగా ఈరోజు కోటా శ్యామ్ కుమార్ గారి లాగానే మనం కూడా నిరసన వ్యక్తం చేయాలి మనకు తోచిన రూపాన. చాలా చాలా ఇన్స్పిరేషనల్గా ఆ వీడియో ఈరోజు చాలా మంది చూస్తున్నారు, ఆయనని అప్రిషియేట్ చేస్తున్నారు. కేవలం అప్రిషియేట్ చేయడం దగ్గర మనం ఆగిపోకూడదు. ప్రభుత్వానికి అది సూటి ప్రశ్నగా ఉంది, ట్రాఫిక్ పోలీస్కి అది సూటి ప్రశ్నగా ఉంది. సంబంధిత యంత్రాంగం కానీ సంబంధిత మంత్రిత్వ శాఖ కానీ ఆ వీడియోని ఆ ఫోటోని చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనీసం ఇప్పుడైనా మన యంత్రాంగానికి సిగ్గొస్తుందా అనేటటువంటి ప్రశ్న కూడా ఈరోజు మనం వేసుకోవాలి. శ్యామ్ ఒక్కరే అడిగారు, నిర్బంధ ప్రభుత్వం శ్యామ్ని రేపటి నాడు అరెస్ట్ చేయొచ్చు, లేకపోతే వార్నింగ్ ఇవ్వచ్చు, ఇంకోది ఏదైనా జరగవచ్చు. కానీ శ్యామ్ లాంటి వాళ్ళు ఇంకా లక్షల మంది తయారైతే ఎట్లాంటి ప్రభుత్వం కూడా తోక ముడుచుకుని దిగి వచ్చి రోడ్డు వ్యవస్థని బాగుపరుస్తుంది. ఈరోజు రోడ్లు వేయడానికి కాంట్రాక్ట్ తీసుకోవడానికి రాజకీయ నాయకుల తొత్తులు ఉంటున్నారు, రాజకీయ నాయకులకి సన్నిహితులకి కాంట్రాక్ట్లు ఇస్తున్నారు. చాలా చౌకబారు మెటీరియల్ వాడి చౌకబారు నాణ్యత, అసలు నాణ్యతనే ఉండవు ఈ రోడ్లు. చిన్న వరద వస్తే కట్టలు తెగిపోయేటటువంటి పరిస్థితి. ఎన్ని రోడ్లు మొన్నొచ్చినటువంటి వరదలో ఎన్ని రోడ్లు తెగిపోలేదు?
కొత్తగా కట్టిన రోడ్ల పరిస్థితి అంతే ఆయే, పాత రోడ్ల పరిస్థితి అంతే ఆయే. మరి ఇవన్నీ ఎవరు క్వశ్చన్ చేస్తారు? ఇవన్నీ మారాలంటే పబ్లిక్ ఇంట్రెస్ట్తోనే మారుతాయి ఖచ్చితంగా. ప్రభుత్వాలు ఏవో ఇవన్నీ చూసి వాళ్ళు చలించిపోయి వాళ్ళలో ఏదో మార్పు వచ్చి వాళ్ళు పూర్తిగా ఇంకా రోడ్లలో ఎక్కడెక్కడ ఏ ఏ ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ మారుస్తారంటే కాదు. సరిగ్గా ఒక నెల నెలన్నర క్రితం అనుకుంటా భాగ్లింగంపల్లిలో నేను చూశాను. అక్కడ అంబేద్కర్ లా కాలేజ్ ఉంటది కదా, అక్కడ రోడ్డు చాలా గుంటలు గుంటలుగా ఉంటది. అయితే మంత్రి వస్తున్నారని చెప్పేసి ఆ రోడ్ల మీద తాత్కాలికంగా డాంబర్ చల్లిండ్రు. డాంబర్ తోటి ఆ పాత్ హోల్స్ అన్నిటిని ఫిల్ చేయాలని ట్రై చేసిండ్రు. అప్పుడు అనిపించింది, అరే ఇట్లా చిన్న చిన్న గల్లీలకు ప్రతి వారానికో లేకపోతే నెలకో రెండు నెలకో ఒకసారి ఎవరో ఒక మంత్రి వస్తే మంచిగా ఉంటది కదా, కనీసం రోడ్లను పూడుస్తారు అని చెప్పేసి అనిపించింది. అంటే మంత్రులు వస్తున్నారు కాబట్టి ఈరోజు ఏదో ఒకటి చేస్తారు, కానీ సామాన్య ప్రజలు ఆ మంత్రులకి పట్టం కట్టించి పదవిలో కూర్చుండబెట్టేదే సామాన్యులు, కానీ సామాన్యుడి ఓటు కానీ సామాన్యుడికి ఈరోజు అంత విలువ లేదు, మంత్రికి ఉన్నంత విలువ లేకపాయే. సామాన్యుడి ప్రాణాలంటే అంత పట్టవు ఈ ప్రభుత్వాలకు. జీహెచ్ఎంసీ కూడా ఎంత ఇదిగా ఉందంటే మిన్ మినిస్టర్ వస్తున్నాడు అంటే మాత్రమే వాళ్ళ బాధ్యతలు గుర్తొస్తాయా? రోడ్డుని పూడ్చాలి తాత్కాలికంగానో ఏదో రకంగా అక్కడ రోడ్డు సాఫ్ చేసిర్రు వాళ్ళు, ఏదో ఒక రకంగా డాంబర్ నింపో ఇంకేదో చేసి అక్కడ పాత్ హోల్స్ అన్నింటినీ క్లియర్ చేసిర్రు. ఆ మంత్రి వచ్చే రోడ్డు మందమే మళ్ళా అది అది దాటి ఒక ఇంచు కూడా మళ్ళీ వాళ్ళు ఎక్స్ట్రా చేసి ఉండరు. మెటీరియల్ ఖర్చు అవుతుంది కదా, ఎఫర్ట్స్ ఖర్చు అవుతాయి కదా, ఎవడు అడిగేటోడు ఉన్నాడులే అన్నది ఇది వైఖరి. ప్రభుత్వాల వైఖరి ఇట్లా ఉంటది, ప్రభుత్వ యంత్రాంగపు వైఖరి ఇట్లా ఉంటది, అధికారుల వైఖరి ఇట్లా ఉంటది. మనం అలవాటు చేసిన క్వశ్చన్ చేయకుండా మనం అలవాటు చేసాం. మనం గనక మరి ఇన్ని చనా చలాలను తీసుకుంటున్నావు, ఇన్నిసార్లు ఫైన్ వేస్తున్నావు, ఇన్ని కారణాలు చూపించి ఫైన్ దండుకుంటున్నారు కదా, ఈ రోడ్డు బాగు చేయండి, ఇది బాగు చేయించినాడే మేము ఫైన్ కడతాము అని చెప్పేసి క్వశ్చన్ చేస్తుంటే ఈ పరిస్థితి వచ్చేదా? కాదు కదా, మార్పు వచ్చేది కదా. కోటా శ్యామ్ కుమార్ గారిని ఇప్పటికైనా మనం ఆదర్శంగా తీసుకొని విప్లవాత్మకమైన మార్పుల కోసం చిన్న చిన్న అడుగులు వేస్తే సరిపోతుంది. మనం ఏం కత్తి పట్టుకొని యుద్ధం చేయ అవసరం లేదు ప్రభుత్వం మీదకి, ప్రభుత్వం మీదకి రాజ్యాంగ వ్యతిరేక కల కార్యకలాపాలు చేయాల్సిన అవసరం లేదు, ఆయుధాలను తీసుకోవాల్సిన అవసరం లేదు. చాలా సున్నితంగా మనం మనకి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను వినియోగిస్తూనే ఇట్లా క్వశ్చన్ చేయొచ్చు, ఇట్లా నిరసన తెలిపొచ్చు. చాలా శాంతియుతంగా నిరసన తెలిపితే కదలిక ఖచ్చితంగా వస్తుంది ఎక్కువ మంది చేసినప్పుడు. ఈ ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వానికి ఇది చెంపపెట్టు లాంటిది. నిజం చెప్పాలంటే ప్రభుత్వపు ఫెయిల్యూర్ అనేది ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఈ ఈ ఘటన మీకు ఎట్లా అనిపించింది? దీన్ని చూసిన తర్వాత ఇలాంటి నిరసన మీరు వ్యక్తం చేయాలనుకుంటున్నారా? చేస్త చేయాలనుకుంటే దాని విషయం ఏంటి, మీరేమనుకుంటున్నారా? అవన్నీ కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి.